ప్రభు అంటున్న మాట, యెహోవా అందరికీ ఉపకారి. ఎందరికీ? అందరూ అంటే ఎవరెవరు ఉంటారు అందులో? అప్పులున్న వాళ్ళకి ఆయన ఉపకారి, జబ్బులున్న వాళ్ళకి ఉపకారి, బిడ్డలు లేని వారికి ఉపకారి, శత్రువులతో శోధింపబడుతున్న వారికి ఉపకారి, అత్తమామలతో బాధపడుతున్న వారికి ఉపకారి, భర్తలతో బాధపడుతున్న వారికి ఉపకారి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి ఉపకారి, హాస్పిటల్లో ఉండి ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారికి ఉపకారి, పెళ్లి కావలసిన పిల్లల కొరకు ఉపకారి, చదువుకుంటున్న బిడ్డలకు ఉపకారి. యెహోవా అందరికీ ఉపకారి. ఇల్లు వాకిళ్ళు లేక బాధపడుతున్న వాళ్ళకు ఉపకారం చేస్తాడు. వివాహ వయసుకు వచ్చిన వారికి ఉపకారం చేస్తాడు. వివాహమైన వారికి ఉపకారం చేస్తాడు. అందరూ ఉండి ఆదరించే వాళ్ళు ఎవ్వరూ లేక బాధపడుతున్న వారికి ఆయన ఉపకారం చేస్తాడు. ఈ శ్రమలలో ఉన్నటువంటి వాళ్ళందరూ వాస్తవానికి కృంగిపోతారు కదమ్మా. బాధలు ఎక్కువైపోయినప్పుడు మనుషులు ఏమైపోతారు? కృంగిపోతారు. మనం గమనించినప్పుడు పరిస్థితులను బట్టి పడిపోయిన వారు మానవ జీవితంలో కొన్ని సమస్యలను బట్టి కొన్ని కోల్పోతాం. శక్తిని కోల్పోయినప్పుడు పడిపోతాడు మనిషి. పడిపోయిన వాడు ఎప్పుడు పడిపోయినట్టు ఉంటాడని మిగతా వాళ్ళు అనుకుంటారు. ఇక వాళ్ళు లేవరు, వాళ్ళు బాగుపడరు, వాళ్ళకు స్వస్థత కలగదు, ఇక మంచం మీద నుండి లెగరు, ఇక చనిపోయినట్లే, ఇక బ్రతకరు అని అనుకుంటారు. ఇంకా వాళ్ళు బాగుపడరు, వాళ్ళు మొత్తం కోల్పోయారు, మొత్తం పోయినాయి, ఆస్తులన్నీ పోయినాయి, ఇంకా వాళ్ళు బాగుపడరు, ఇక ఆ కుటుంబం కలవదు, ఆ కుటుంబం అంతా విడిపోయారు, ఇక వాళ్ళు కలుసుకోరు అని లోకమంతా అనుకుంటారు. కానీ ప్రభు ఏమంటున్నాడు తెలుసా? పడిపో వారందరినీ కూడా ఆయన ఉద్ధరిస్తాడంట. చప్పట్లు కొట్టి దేవుని స్తుతించుకుందాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
గుంతకల్లులో మార్చి ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో మార్చి నెల ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
పోయిన నెల మరి మా భర్తకు అనారోగ్యంతో ఉండి వచ్చినాము మేమిద్దరము. అంటే యూరిన్ ప్రాబ్లంతో వచ్చాము. అంతకన్నా ముందు సర్జరీ జరుగుతుందన్నారు. తర్వాత మరి ఇంకా ఏమీ చెప్పలేమని చెప్పారు. అప్పుడు భయంతో ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి అంజూర పండు తిన్న తర్వాత మరి తైలాభిషేకంలో పాల్గొన్న తర్వాత ఆ బిడ్డకు అన్నీ నార్మల్గా వచ్చాయి. ఎలాంటి సర్జరీ జరగకుండా దేవుడు సహాయం చేసినందుకు దేవునికి స్తోత్రములు. ఇదే నా సాక్ష్యం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
హైదరాబాద్లో ఏప్రిల్ ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్.
సూర్యాపేటలో ఏప్రిల్ రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట.
ఖమ్మంలో ఏప్రిల్ రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్డి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో ఏప్రిల్ మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, చేపల మార్కెట్ వద్ద, రేపల్లె, బాపట్ల జిల్లా.
ఆత్మకూరులో ఏప్రిల్ మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
విజయవాడలో ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, red cross blood bank ఎదురుగా, విజయవాడ. ఒంగోలులో ఏప్రిల్ ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
మిర్యాలగూడలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
కర్నూలులో ఏప్రిల్ పదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Y M C A ground, R S road, Raj theatre ఎదురుగా, కర్నూలు.
నర్సరావుపేటలో ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. Addada లో ఏప్రిల్ పదమూడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం SILUVA MISSION స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో ఏప్రిల్ పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఏప్రిల్ పదిహేనవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఏప్రిల్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, యానం రోడ్, కాకినాడ. నల్గొండలో ఏప్రిల్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో April పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్డు, శ్రీనివాస డీలక్స్ రోడ్డు, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఏప్రిల్ పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.